హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనందరికీ రోజంతా హుషారుగా తేలిగ్గా ఉండాలనిపిస్తుంది కదా? కానీ భోజనం చేశాక మాత్రం ఎందుకో కొంచెం నీరసంగా అయిపోతాం. ఈరోజు మనం ఆ సమస్యకు ఒక చిన్న, చాలా సులువైన జపనీస్ రహస్యం గురించి మాట్లాడుకుందాం. సరేనా? పదండి. అవును కదండి, ఈ ఫీలింగ్ మనలో చాలామందికి తెలుసు. ముఖ్యంగా మధ్యాహ్నం మంచి భోజనం చేశాక ఆఫీస్లో ఉన్నా ఇంట్లో ఉన్నా అబ్బా హాయిగా ఒక్కునుకు తీస్తే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. ఏ పనీ చేయబుద్ధి కాదు. అసలు విచిత్రం ఏంటంటే తిన్నది శక్తి కోసమే, కానీ వచ్చేది మాత్రం నీరసం. ఎందుకిలా జరుగుతుంది? ఎప్పుడైనా ఆలోచించారా? ఇది మనందరి కథేనండి. మన రోజువారీ జీవితంలో ఇలాంటివి మామూలే. ఫ్రెండ్స్తో సరదాగా పిజ్జాలు, బర్గర్లు, ఆఫీస్ టెన్షన్లో టిఫిన్ మానేసి ఏదొకటి తినేయడం, ఇక రాత్రిపూట టీవీ చూస్తూ ఆలస్యంగా తినడం, ఇవన్నీ సరదాగానే ఉంటాయిగాని మనకు తెలియకుండానే చిన్న వయసులోనే బీపీ, షుగర్ లాంటి పెద్ద పెద్ద సమస్యలకు దారితీస్తున్నాయి. అయితే ఇక్కడొక విషయం ఉంది. అసలు సమస్య మనం ఏం తింటున్నాం అన్నది మాత్రమే కాదట. అసలైన సమస్య మన ఆలోచనలోనే ఉందంటున్నారు నిపుణులు. ఆహారం విషయంలో మనందరం తెలియకుండానే ఒక ఆలోచన ఉచ్చులో ఇరుక్కుపోయాం. అదేంటో చూద్దామా? ఈ ఆలోచనలు మనకు చాలా బాగా తెలుసు కాదా? మనసులో అనుకుంటూ ఉంటాం, అబ్బా కడుపు టైట్గా నిండితేనే తిన్నట్టు అనిపిస్తుంది అని. లేదా ఆరోగ్యంగా ఉండే ఫుడ్ అంత టేస్టీగా ఉండదు, జంక్ ఫుడ్ అయితేనే బావుంటుంది అని. ఇంకా ఏం పర్లేదులే, చిన్న వయసే కదా, ఏం తిన్నా అరిగిపోతుంది అని ఒక ధీమా. కాని సరిగ్గా ఈ ఆలోచనలే మన శరీరాన్ని మెల్లమెల్లగా బలహీనపరుస్తాయని మనం గమనించాం. సరే, మరి ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడ ఉంది? దానికోసం మనం మనసులో ఒక చిన్న ప్రయాణం చేద్దాం. జపాన్లోని ఒక అద్భుతమైన ద్వీపానికి వెళదాం. దాని పేరు ఒకినావా. ఈ ప్రదేశం నిజంగా ఒక అద్భుతం. ఎందుకంటే ఇక్కడి ప్రజలు ప్రపంచంలోనే ఎక్కువ కాలం చాలా ఆరోగ్యంగా, సంతోషంగా జీవిస్తారట. మరి వాళ్ళ రహస్యమేమై ఉంటుంది? తెలుసుకోవాలనుంది కదా? పదండి. వాళ్ళ సుదీర్ఘ ఆరోగ్య రహస్యం పేరు హరాహాచిబు. వినటానికి ఏదో మంత్రంలా అనిపిస్తుంది కదూ? పేరు కాస్త కొత్తగా ఉన్నా ఈ ఒక్క చిన్న మాటలోనే వారి ఆరోగ్యానికి సంబంధించిన పెద్ద రహస్యం దాగి ఉంది. దీన్ని అర్థం చేసుకోవటం చాలా సులభం. చూద్దాం. హరా అంటే జపనీస్ భాషలో కడుపు, హాచి అంటే ఎనిమిది, బు అంటే భాగాలు. అన్నీ కలిపితే మీ కడుపును ఎనిమిది భాగాలు అంటే ఎయిటీ పర్సెంట్ మాత్రమే నింపండి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే కడుపు పూర్తిగా నిండిపోయింది అనిపించడానికి కొంచెం ముందు ఇంకా రెండు ముద్దలు తినగలను అన్నప్పుడే ఆపేయాలి. అంతే, ఎంత సింపుల్గా. ఇప్పుడు చూడండి, మన ముందు రెండు దారులున్నాయి. ఒకటి, కడుపు నిండా హండ్రెడ్ పర్సెంట్ తిని నీరసపడిపోయే పాతదారి. ఇంకొకటి, ఎయిటీ పర్సెంట్ మాత్రము తిని చురుకుగా ఉండే కొత్తదారి. కేవలం రుచి కోసం కాకుండా మన శరీరానికి శక్తి కోసం తినడం.
ఈ రోజు ఎంజాయ్ చేయడం కోసం కాకుండా రేపటి మన ఆరోగ్యం కోసం తినడం. ఈ ఒక్క చిన్న మార్పు మన జీవితంలో ఎంత పెద్ద తేడా తీసుకురాగలదో ఒక్కసారి ఆలోచించండి. మరియు ఒకినావా ప్రజలు ఏం తింటారో తెలుసా? అవేవో ఖరీదైనవే అనుకోకండి. చాలా చాలా సింపుల్ ఫుడ్. ఎక్కువగా కూరగాయలు, కొంచెం అన్నం, టోఫు, చేపలు, అంతే. అన్నీ చిన్న చిన్న ప్లేట్లలో తేలికగా తీసుకుంటారు. మనలాగా కూల్ డ్రింక్స్ అస్సలు తాగరు. వాటి బదులు గ్రీన్ టీ లేదా మంచినీళ్లు తాగుతారు. అన్నిటికంటే ముఖ్యమైన విషయమేంటంటే వాళ్ళు ప్రతి ముద్దను ఆస్వాదిస్తూ చాలా నెమ్మదిగా తింటారు. సరే, ఈ హరాహాచి బుని పాటిస్తే ఏమవుతుంది? అద్భుతాలు జరుగుతాయి. ముందుగా శరీరం తేలికగా చురుగ్గా ఉంటుంది. పొట్టమీద భారముండదు కాబట్టి రోజంతా హుషారుగా ఉంటాం. జీర్ణ సమస్యలు తగ్గుతాయి. ఇంకా చెప్పాలంటే మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటుంది. రాత్రిళ్ళు హాయిగా నిద్రపడుతుంది. అబ్బా, ఈ మార్పు ఎంత బావుంటుందో కదా! అంతా బానే ఉంది, కానీ ఈ జపాన్ కథ మనకెలా ఉపయోగపడుతుంది? మన బిర్యానీలు, పులిహోరల మధ్య ఈ ఎయిటీ పర్సెంట్ రూల్ ఎలా పాటించాలి? మన ఆఫీసుల్లో, ఇళ్లల్లో ఇది నిజంగా సాధ్యమేనా? అవును, సాధ్యమే. కొన్ని సింపుల్ ఉదాహరణలు చూద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, మధ్యాహ్నం ఆఫీస్లో లంచ్ టైం. మన ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, ఘుమఘుమలాడే బిర్యానీ కడుపు నిండా తినడం. రెండోది, ఒక చిన్న ప్లేట్లో అన్నం, పప్పు, కూరలతో ఒక సింపుల్ థాలీ. ఇప్పుడు ఆలోచించండి, బిర్యానీ తిన్నాకెలా ఉంటుంది? కళ్ళు మూతలు పడతాయి, పనిమీద కాన్సంట్రేషన్ ఉండదు. అదే సింపుల్ థాలీ తింటే తేలికగా ఉంటుంది, చురుకుగా పనిచేసుకోవచ్చు. చూసారా, ఎంపిక మన చేతిలోనే ఉంది. ఈ విషయాన్ని మనకింకా బాగా అర్థమయ్యేలా చెప్పడానికి ఒకినావాకు చెందిన వందేళ్ల బామ్మగారు ఒక మాట చెప్పారు. తన ఆరోగ్య రహస్యమేంటని అడిగినప్పుడు ఆమె ఒక్క వాక్యంలో చాలా అందంగా చెప్పారు. ఆమె ఏమన్నారంటే, నా రహస్యం చాలా చిన్నది. నా కడుపు ఎనభై శాతం నిండే వరకు మాత్రమే నేను తింటాను. ఎక్కువ కాలం ఆరోగ్యంగా బ్రతకడానికి అది చాలు. చూశారా, ఎంత సింపుల్ మాట, కాని అందులో ఎంత పెద్ద అర్థముందో. మనందరం కూడా తేలికగా పాటించ. సరే, ఇప్పుడు మనవంతు. మనం కూడా వాళ్లలాగే ఆరోగ్యంగా, సంతోషంగా ఉండొచ్చు. దానికోసం పెద్ద పెద్ద పనులు చేయక్కర్లేదు. కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటే చాలు. ఇప్పుడు మనల్ని మనం ఒక చిన్న ప్రశ్న వేసుకుందాం. మొదటది, మనం తినేది మన శరీరానికి శక్తివ్వడానికా, లేక కేవలం నాలుక రుచి కోసమా? రెండోది, కడుపు ఎనభై శాతం నిండిన ఫీలింగ్ రాగానే ఆపేస్తున్నామా, లేక పట్టనంత వరకు తినేస్తున్నామా? దీనికి సమాధానం మన మనసుకే తెలుస్తుంది. సరే, ఈరోజే మొదలుపెట్టటానికి ఇక్కడ మూడు చాలా సులువైన చిట్కాలున్నాయి. ఓకేనా? ఒకటి, ఈరోజు ఒక్కసారి అయినా సరే కడుపు ఎనభై శాతం నిండగాలే తినటం ఆపేద్దాం. రెండు, కూల్ డ్రింక్స్ బదులు మంచినీళ్లు లేదా నిమ్మరసం తాగుదాం. మూడు, రోజూ ఒక పండు లేదా కొన్ని నట్స్ తినటానికి ప్రయత్నిద్దాం. అంతే, ఈ చిన్న చిన్న మార్పులే మనలో పెద్ద తేడాను తీసుకొస్తాయి.
ఒక విషయం గుర్తుంచుకోండి, రోజూ నేర్చుకునే ఇలాంటి చిన్న విషయాలే ఒకరోజు మనకు పెద్ద విజయాన్ని అందిస్తాయి. ఈ చిన్న మార్పు మనందరి జీవితంలోకి మంచి ఆరోగ్యాన్ని, బోలెడంత సంతోషాన్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.